నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఐలాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని తెలంగాణ మాజీ మంత్రి, సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు ప్రారంభించారు. ఐలాపూర్ నివాసి బీఆర్ఎస్ నాయకులు మాణిక్ యాదవ్ ఆధ్వర్యంలో కేసీఆర్ క్రికెట్ టోర్నమెంట్ మరియు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేశారు. గ్రామ ప్రజలకు పార్టీ కార్యకలాపాల నిర్వహణకు కేంద్ర బిందువుగా నిలుస్తుంది అని హరీష్ రావు అన్నారు. అనంతరం మిత్రుడు మాణిక్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన K C R cricket trophy tournament final match Harish Rao విజేతలకు ప్రైజ్ మనీ, ట్రోఫీని అందించారు. విజేతలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రీడలు యువతలో ఉత్తేజం నింపి సమాజ అభివృద్ధికి దోహదపడతాయని ఆయన పేర్కొన్నారు. పార్టీ కార్యాలయం ప్రారంభం మరియు టోర్నమెంట్ విజయవంతం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఇట్టి కార్యక్రమంలో దేశపతి శ్రీనివాస్, కార్పొరేటర్ మెట్టకుమార్ యాదవ్, ఆదర్శ్ రెడ్డి, సోమిరెడ్డి, గోవర్ధన్ రెడ్డి, పృథ్వీరాజ్, వెంకటేశం గౌడ్, రాజేష్, తొంట అంజయ్య, శ్రీధర్ చారి, కాలప్ప, టీఆర్ఎస్ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మా ఫోన్ కొంచెం వెనక పెట్టారా అన్న? మా ఫోన్ వెనక పెట్టమ్మా.
జై తెలంగాణ. హరీష్ రావు అన్న గారికి కలిసిన నువ్వు గో హెడ్, నువ్వు పని చేసుకో, నీ వెనక మేము ఉంటాం, వెన్నంటే ఉండి నాకు. మరి దీనికోసం.
మరి అన్న మాట్లాడే ముందు ఈ యొక్క టోర్నమెంట్ లో విజేతలుగా అంతా బైకులకు జెండాలు కట్టుకొని, ఆటోలకు జెండాలు కట్టుకొని ఏదైనా పండుగ వచ్చిన మేం పని అయిపోయింది. ముందుగా ఈ యొక్క అరవై సెవెంటీ థౌసండ్ విన్నర్.
శ్రీనివాస్ రెడ్డి గారు దానా అన్న ఏమనుకోకుండా ఎవరైనా.
మాణిక్ యాదవ్ నిర్వహించి ఈ రోజు అవార్డు ఫంక్షన్ కు నన్ను పిలవడం చాలా సంతోషంగా ఉంది. అమీన్పూర్తో నాకు బాగా దగ్గర సంబంధం ఉంది. తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కూడా నేను అమీన్పూర్కి వచ్చేటోడిని. రెండు వేల ఒకటి రెండు వేల నాలుగు ముచ్చట, అంటే ఇరవై ఏళ్ల కింద ముచ్చట చెప్తున్నా. పదేళ్ల కింద కూడా వచ్చిన తెలంగాణ ఉద్యమంలో అమీన్పూర్కి వస్తే అక్క చెల్లెలు మంచినీళ్ళ బాధలు చెప్పుదురు. పది రోజులకు ఒక్కసారి నల్లొస్తుంది సార్, ఐదు రోజులకు ఒక్కసారి నల్లొస్తుందని. కొంతమంది అయితే నీళ్లు లేవని ఇండ్లు అమ్ముకొని వెళ్ళిపోయింది అమీన్పూర్కే. గంత బాధ ఉండేది అమీన్పూర్లో. ఐదు వందలు ఆరు వందలు వెయ్యి ఫీట్లు వేసిన చుక్క నీళ్లు రాని అమీన్పూర్. కానీ మన కేసీఆర్ వచ్చినాక మిషన్ భగీరథ పెట్టి ఇంటింటికి నల్లబెట్టి మంచినీళ్ళ గోస తెచ్చింది కేసీఆర్ కాదా? మా అక్క చెల్లెళ్ళు చెప్పాలి. రేవంత్ రెడ్డి అంటుండు కేసీఆర్ ఏం చేసిండు అంటుండు. నీ కాంగ్రెస్ యాభై ఏళ్లు పాలించినా మా అమీన్పూర్లో అక్క చెల్లెళ్ళ గోస తీర్చలే. కేసీఆర్ రాగానే మూడేళ్ల మిషన్ భగీరథ నీళ్లు తెచ్చి అక్క చెల్లెళ్ళు బిందె పట్టుకొని రోడ్డు మీద రాకుండా చేసింది కేసీఆర్. ఈ అమీన్పూర్లో చాలా గోస ఉండే. ఈ అమీన్పూర్ ను మండలం చేసింది బీఆర్ఎస్ పార్టీ, అమీన్పూర్ ను మున్సిపాలిటీ చేసింది బీఆర్ఎస్ పార్టీ, అమీన్పూర్ కు అన్ని వసతులను సమకూర్చింది బీఆర్ఎస్ పార్టీ. గా రోడ్ ఎట్లుండే, నరకముండే. బీరంగూడకెళ్ళి ఓఆర్ఆర్ దాకా యాభై ఐదు కోట్ల రూపాయలతో రోడేసి ఇవాళ మీకు సౌలత్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ఏమైంది, నేను ఎవరో చెప్తున్నా మా కౌన్సిలర్.